ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ఈనాటి రాశి ఫలాలు. ఈరోజు మేషరాశి వారికి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రబలం ప్రకారం మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం అవుతుంది. ఈరోజు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉంటుంది. ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళగలదు. ఈరోజు మీరు అధిగమించాలి అనుకుని సంకల్పం ఉన్నంత వరకు మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. వైవాహిక విషయంలో, జీవితంలో ఈ విషయంలో మీకు చాలా మంచిగా ఉంటుంది ఈరోజు. ఈరోజు మీరు మీకు ఇష్టమైన వారితో కలిసి బయటకు వెళ్తారు, బయటకు వెళ్ళి గడుపుతారు. అది మీకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మీ ఆహారం గురించి తగిన జాగ్రత్త తీసుకోవాలి. ప్రత్యేకించి ఎవరైతే పేషెంట్స్ ఉంటారో, తలనొప్పికి సంబంధించిన వారు వారి భోజనాన్ని మానకూడదు. లేకుంటే వారికి అది అనవసరంగా ఒత్తిడిని కలగజేసి ఎక్కువ అయ్యేటట్టు చేస్తూ ఉంటుంది. అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, లేకపోతే మీకు నష్టాలు అనేవి వస్తాయి. ఈ మేషరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే నంబర్ ఏడు, లక్కీ లక్కీ నెంబర్ సెవెన్. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి twenty seventh July twenty twenty four ఈరోజు మీరు ఏదైనా వ్యవహారాల్లో ఎవరినైనా బలవంత పెట్టడం అనేటటువంటిది మానాలి. ఈరోజు మీ అటెన్షన్ కోరుకునేవి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి వల్ల మీరు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. సెలవు రోజును ఒక విలాసవంతమైన స్థలంలో, అనగా ఏదైనా సినిమా థియేటర్లో లేదా వేరే ప్లేస్లో ఉండటం కంటే మీకు ఆనందం అనేది ఇంకా వేరే ఏది ఏది ఉండదు. కాబట్టి మీరు ఆ విధంగానే ఈరోజు ప్లాన్ చేసుకుంటారు. మీకు ఇష్టమైన వారితో కలిసి బయట ప్లాన్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో బయటకు వెళ్తారు. మీ హెచ్చు శక్తిని మంచి పనులకే వినియోగించాలి ఈరోజు. తెలివిగా మదుపు చేయండి. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు వచ్చేలా చేస్తుంది.
ఈ వృషభ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ సిక్స్. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈరోజు మీరు అతిథులతో ఆనందంగా గడపడానికి బ్రహ్మాండమైన రోజు. మీ బంధువులతో కలిసి చక్కగా ప్లాన్ చేసుకోండి, వాళ్ళు కూడా దాన్ని మెచ్చుకుంటారు. మీ యొక్క భయాన్ని తగ్గించుకోవాలంటే ఇది మంచి రోజు. శారీరక శక్తిని తగ్గించడమే కాకుండా మీ ఆయుర్దాయాన్ని కూడా హరించి వేస్తుంది భయం అని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుంచి సహాయాలు సహకారాలు పొందగలరు. మీ బలాలు, భవిష్యత్ ప్రణాళికలు మీరు మదింపు చేసుకోవాల్సిన సమయం ఇది. మీ జీవిత భాగస్వామికి సంబంధించిన మంచి మనసును మీరు ఈరోజు చూడగలుగుతారు. వాళ్ళ మంచి స్వభావాన్ని కూడా మీరు అనుభవించగలుగుతారు ఈరోజు. చాలా కాలం తర్వాత మీరు ఈరోజు బాగా పడుకుంటారు, నిద్రపోతారు. దానివల్ల మీకు బాగా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, ఇంకా ఉత్తేజంగా ఉండగలుగుతారు. ఈరోజు వీరికి కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ ఫోర్. తరువాత కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు చంద్రాబలం ప్రకారం వీరికి మీకు ఇష్టమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకొని వెళ్ళాలి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్ని గొప్ప గుణాలు ఎంతగానో పొగడటం వల్ల మీకు మరొకసారి ఉత్సాహం కలుగుతుంది. మీ తండ్రి గారు మీకోసం ఏదైనా ఒక ప్రత్యేకమైన బహుమతిని తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది ఈరోజు. మీ దురుసు ప్రవర్తన వల్ల మీ జీవిత భాగస్వామితో మీ యొక్క బంధం అనేటటువంటిది కొద్దిగా తగ్గుతుంది. మరి ఏదైనా తెలివి తక్కువ పని చేసే ముందు దాని పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించుకోవాలి ముందు. ఏ మాత్రం వీలున్నా మార్చుకోవడానికి ప్రయత్నించండి. స్పెక్యులేషన్ అనేది మీకు ఈరోజు లాభాలు తీసుకువస్తుంది. మిత్రులతో గడిపే సాయంత్రాలు చాలా చక్కగా ఉంటాయి. ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ సెవెన్. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు వీరికి చిరకాలంగా కొనసాగుతున్న తగాదాను పరిష్కరించుకునే అవకాశం మీకు వస్తుంది ఈరోజు. ముఖ్యం కాని పనులు, అవసరం లేని పనులు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల మీరు సమయం వృధా చేసుకునే వారు అవుతారు. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆశ పెద్దగా ఆసక్తి అనేటటువంటిది చూపకపోవచ్చు. మీరు ఈరోజు మీ అమ్మగారితో మంచి సమయాన్ని గడపగలుగుతారు. మీ అమ్మగారు మీతో చిన్నప్పటి జ్ఞాపకాలు పంచుకుంటారు. ధ్యానం, ఆత్మ సాక్షాత్కారం ప్రయోజనకరంగా ఉంటాయి. తెలివిగా మీరు మదుపు చేయాలి ఈరోజు. అవి మీకు లాభాలుగా తిరిగి వస్తాయి. కాబట్టి మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలనేటటువంటిది ఈరోజు చూసుకోవడానికి అవకాశం వస్తుంది. ఎవరైతే పిల్లలు ఉంటారో ఈ రాశిలో వారికి చదువు చదువు పట్ల శ్రద్ధ లేనందువల్ల అక్కడ మాట పడి కొంతవరకు నిరాశకు చెందగలుగుతారు చెందుతారు. కాబట్టి మీరు ఎక్కువగా సమయాన్ని వృధా చేయకుండా చదువు పట్ల శ్రద్ధ పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఈ సింహరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే నంబర్ లక్కీ సంఖ్య లక్కీ నంబర్ సిక్స్. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరికి ఉంటుంది కాబట్టి గడపగలుగుతారు. మీకు ఇష్టమైన వారు పొందిన ప్రేమానురాగాలకు మీరు బాగా ఉబ్బి తబ్బిబ్బవుతారు. మంచి ఆహారం, చక్కని క్షణ సమయం వంటివన్నీ ఈరోజు మీకు కలిసి కలిసి వస్తాయి. అవి రాసిపెట్టి ఉన్నాయి మీకు ఈరోజు. మీరు ఈరోజు తెలివైన వారిని కలుస్తారు. దాని వలన మీరు మీ యొక్క సమస్యలకు సమాధానాన్ని కనుగ కనుగొనగలుగుతారు. ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం పెట్టిన పెట్టుబడి వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. రోజు యొక్క రెండవ భాగంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలు తెస్తుంది. ఈ కన్యారాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ ఫోర్. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో ఈరోజు మార్పులు చేసుకోగలుగుతారు. మీరు ఈరోజు ఎవరికి చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుంచి బయటకు వెళ్తారు.
మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తాయి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో ఏదో షేర్ చేసుకోవాలి అనుకుని మర్చిపోతారు. దాంతో వారు మీతో గొడవ పడతారు. మీకు బాగా కావాల్సిన వారు మీ యొక్క ఆలోచనలు అర్థం చేసుకోరు. ఇది మీకు ఒత్తిడిని కలిగిస్తుంది. ఏదో ఒక పనిలో లేదా ఆటలో లీనమవ్వండి. అదే మీరు బాగా సంతోషంగా ఉండే మనసుకు గల రహస్యం. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు అవ్వడం వలన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీకు మీ అభిరుచికి తగినట్లుగా మీరు అన్ని మార్పులు చేసుకోగలుగుతారు ఈరోజు. ఈ తులారాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ సెవెన్. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు కొన్నిసార్లు మీరు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీకోసం మీరు మీ బిజీ సమయంలో మీకోసం కొంత సమయాన్ని కేటాయించుకోండి. మీ అందమైన జీవిత భాగస్వామికి సంబంధించిన మంచి ప్రవర్తనని ఈరోజు మీరు అనుభూతి చెందగలుగుతారు. మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీరు వారితో ఎక్కువ మాట్లాడవలసి ఉంటుంది. మీరు దానివల్ల అనేక జ్ఞాపకాలు నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్టుగా భావిస్తారు. మీరు ఈరోజు రిలాక్స్ అవ్వాలి. సన్నిహిత స్నేహితులు, మీ కుటుంబ సభ్యుల మధ్య సంతోషాన్ని వెతుక్కోవాలి. తాత్కాలికంగా ఎవరైనా అడగడం కోసం, అప్పు అడగడం కోసం వస్తే వారిని చూసి చూడనట్లుగా వదిలేయాలి. ఎందుకంటే అవి ఈరోజు ఇస్తే అవి మీకు తిరిగి రావు. మీకున్న చార్మ్తోనూ తెలివితేటలతో జనాలను మీకు కావాల్సిన వర్గాన్ని పొందగలుగుతారు. ఇది మీ జీవితంలో ఒక అద్భుతమైన రోజుగా ఉంటుంది ఈరోజు. వీరు చాలా ఆసక్తికరంగా ఉంటారు ఈరోజు. స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారు కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ ఎయిట్. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈరోజు అనగా ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు వీరికి మిత్రులతో గడిపే సాయంత్రాలు చాలా చక్కటి వినోదకారకం అవుతాయి. ఇంకా సంతోషకరంగా కూడా ఉంటాయి. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెందుతారు. కానీ ఈరోజు మీకోసం మీరు గడపడానికి కావాల్సిన సమయం అనేది మీకు లభిస్తుంది. ఈరోజు మీకు ఆధ్యాత్మికతతో కూడుకునే ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించడం, దాన ధర్మాలు చేయటం, ధ్యానం చేయడానికి ప్రయత్నిస్తారు.
గ్రహాల రీత్యా మీకు ఒళ్ళు నొప్పుల బాధ ఎక్కువగా ఈరోజు కనిపిస్తుంది. శారీరక అలసటను తప్పించుకోండి, అది మీకు మరింత ఒత్తిడి పెంచగలదు. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. మీకు ఈరోజు డబ్బులు పొదుపు చేయాలి అనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. ఈ ధనుసు రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఫైవ్. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు వీరికి ఎక్కువ సమయం నిద్రపోవటానికే కేటాయిస్తారు ఈరోజు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనది అనేది తెలుసుకుంటారు. మీ చుట్టూ ఉన్నవారు చేసే పనుల వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు కొద్దిగా మీతో ఇబ్బంది పడవచ్చు. కష్టపడి పనిచేసి పార్టీ చేసుకుంటారు. ఇది అధునాతన జీవన మంత్రం. కానీ అతిగా పార్టీల్లో పాల్గొనడం కూడా మీకు మంచిది కాదు. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ కాబట్టి ధనలాభాలు మీరు అనుకున్నంతగా వస్తాయి అని పనిచేస్తారు, కానీ అవి అను అనుకున్నంతగా రావు ఈరోజు. మీరు ఇంతవరకు వెళ్ళని చోటుకి రమ్మని ఆహ్వానించబడితే హుందాగా అంగీకరించవచ్చు. ఈరోజు ఈ మకర రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ ఫైవ్. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈరోజు ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు అకస్మాత్తుగా మీకు ఈరోజు ఒక ఎన్కౌంటర్ ఎదురవుతుంది. వ్యాపారం కోసం చేసుకున్న ప్రయాణం మరియు దానికోసం వేసుకున్న ప్లాన్ దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు కలిసి వస్తుంది, తెలిసి వస్తుంది మరియు కలిసి వస్తుంది కూడా. పాఠశాలలో మీరు మీ యొక్క సీనియర్లతో గొడవ పడే అవకాశం ఉంది. ఇది మీకు మంచిది కాదు కాబట్టి మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకు పెంపొందించుకోవాలి. మీ పెట్టుబడులు, భవిష్యత్ గమ్యాల గురించి గోప్యతను పాటించాలి. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉంటారు ఈరోజు. ఈ కుంభరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే నెంబర్ త్రీ. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈరోజు ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు మీరు డబ్బును ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దానివల్ల మీకు మంచి లాభాలుంటాయి.
కుటుంబ వేడుకలు వంటి వాటిలో మీరు పాల్గొంటారు. కానీ కొత్త స్నేహితుల ఎంపికలో భద్రంగా ఉండండి ఈరోజు. మంచి స్నేహితులనే వారు నిధి నిక్షేపం వంటి వారు. మంచి స్నేహితులు పదిలంగా దాచుకోవాల్సిన వారు. మీరు ఇవాళ ఒక విధమైనటువంటి రాహిత్యాన్ని అనుభవించే సమయం ఉంది. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాలు చూడటం వల్ల సమయాన్ని వృధా చేస్తున్నాము అనే భావనలో కూడా ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా ఉంటారు. మీ ఇష్టమైన వారికి మీరు వండి పెట్టడం వల్ల మీకు ఇద్దరి మధ్య ఉండే బంధం మరింత దృఢపడుతుంది. మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి మంచి శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెడితే అవి ఈరోజు మంచిగా లాభాలు వస్తాయి. ఈ మీనరాశి వారికి ఈరోజు కలిసి వచ్చే సంఖ్య లక్కీ నెంబర్ వన్. ఇవి ఈనాటి రాశి ఫలాలు.